నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎన్నికలు ఎంత హోరాహోరీగా సాగాయో మనందరికీ తెలిసిన విషయమే. అక్కడ ఎన్నికలను ఇటు పార్టీలే కాకుండా ఇటు ప్రజలు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే అక్కడి ప్రజలు ఏ పార్టీ అధికారాన్ని కైవసం చేసుకోబోతుంది అని చెప్పి కూడా ఎంతో క్యూరియాసిటీతో వెయిట్ చేస్తున్నారు. ఇక ఈ రోజు Exit Polls విడుదల అవనున్న నేపథ్యంలో మరి ఏ పార్టీ ఎన్ని సీట్లను కైవసం చేసుకోబోతుంది, ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవబోతుంది, అలాగే ఎవరు ఎన్ని లోక్సభ స్థానాలను గెలవబోతున్నారు అని కూడా ప్రజలందరూ కూడా టీవీల ముందు కూర్చున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. మరి ఈ నేపథ్యంలోనే ఎవరెవరు ఎన్నెన్ని స్థానాల్లో గెలవబోతున్నారు, ఏ పార్టీ అధికారాన్ని కైవసం చేసుకోబోతుంది అన్న విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. సో ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు మరి ఇక్కడ ఏ ఏ నియోజకవర్గంలో ఎన్నెన్ని అసెంబ్లీ స్థానాలను ఏ ఏ పార్టీ కైవసం చేసుకోబోతుంది అని. సో నమస్కారం మేడం.
నమస్తే మా.
సో ఈరోజు అయితే Exit Polls అయితే రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ పయోనీర్ పోస్ట్ పోల్ సర్వే అనే ఒక సంస్థ కూడా అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత చేసిన సర్వే రిజల్ట్స్ అయితే ఈ రోజు Exit Polls ఉన్న నేపథ్యంలో రిలీజ్ చేసింది. సో మరి సంస్థ మరి ఏ పార్టీకి ఎన్ని సీట్లను ఇస్తుంది, అలాగే ఏ అసెంబ్లీ స్థానాల్లో ఎవరు గెలవబోతున్నారు అని చెప్పింది. సో మీరు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరి సో శ్రీకాకుళం తీసుకుందాం మేడం.
శ్రీకాకుళం.
సో చెప్పండి ఇక్కడ.
ఇక్కడ శ్రీకాకుళంలో మొత్తం మీకు చూసుకుంటే 7 ఉన్నాయి. ఎన్డీఏకి 7 ఇచ్చారు, వైఎస్ఆర్సీపీకి 0 ఇచ్చారు. ఇంకా ఇండియా ఇది అదర్స్ కూడా 0నే ఉంది ఇక్కడ. ఎందుకంటే మొత్తం ఇక్కడ స్వీప్ అనమాట మనకి శ్రీకాకుళం తెలుగుదేశం కూటమి. ఓకే,
సో మేడం ఇక్కడ టెక్కలి నియోజకవర్గాన్ని తీసుకుందాం మేడం. మరి టెక్కలి నుంచి ఈసారి టీడీపీనే గెలవబోతుంది అంటున్నారు. సో ఏం చెప్తారు మీరు టెక్కలి గురించి?
టెక్కలి చాలా ప్రతిష్టాత్మకం ఎప్పుడు కూడా తెలుగుదేశానికి. ఆ రకంగా తీసుకుంటే ఇప్పుడు అసలు మొత్తం శ్రీకాకుళంలో స్వీప్ చేస్తుంది అంటేనే మనం ఓవరాల్గా మనం తెలుగుదేశం కూటమి స్వీప్ చేస్తుందని చెప్పుకోవచ్చు మనం. కాబట్టి మొత్తం 7 నియోజకవర్గాల్లోనూ తెలుగుదేశం కూటమి వస్తుంది అంటే ఇంకా ఇంతకు మించి మనకి గెలుపోవటం నిర్ణయించడానికి ఇంకా వేరే చెప్పక్కర్లేదు మనం.
సో మరి టెక్కలి నుంచి అచ్చెన్నాయుడు పోటీ చేయబోతున్నారు కాబట్టి ఆయన ఎప్పుడు గెలిచే వ్యక్తే కాబట్టి ఈసారి కూడా మరి టెక్కలి నుంచి అచ్చెన్నాయుడే పోటీ చేయబోతున్నారు. సో టీడీపీని గెలుస్తుందని చెప్పి మేడం చెప్తున్నారు. సో నెక్స్ట్ ఇక్కడ ఓవరాల్గా అయితే ఎన్డీఏ కూటమికే 7 సీట్లు అయితే చూపించింది. So next Vizianagaram madam. So ఇక్కడ ఏం చెప్తారు మీరు?
విజయనగరం మనం ఇక్కడ ముఖ్యంగా 6 సీట్లు ఎన్డీఏకి ఇచ్చారు వీళ్ళు, వైఎస్ఆర్సీపీకి ఒకటే ఇచ్చారు. సో విజయనగరంలో మనకి తెలుసు ఆనంద గజపతిరాజు గారు, ఆయన తప్పకుండా గెలుస్తారు. బొత్స సత్యనారాయణ చీపురుపల్లిలో గెలుస్తారని ఇక్కడ వీళ్ళు చెప్పారు. కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఒక సీట్ అయితే ఇప్పటి వరకు వీళ్ళు ఇచ్చారు మనకి. అంటే శ్రీకాకుళం పూర్తిగా ఎన్డీఏ కూటమికి వస్తుంటే విజయనగరంలో మాత్రం వీళ్ళు బోణి కొట్టబోతున్నారు YSRCP.
Next Araku madam. So ఇక్కడ ఏం చెప్తారు?
అరకులో పర్వాలేదు, వైఎస్ఆర్సీపీకి 4 ఇచ్చారు. అంటే ఇక్కడ కురుపాం 1, పార్వతీపురం 1, అరకులోయ 1, రంపచోడవరం, ఈ 4 వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. మనం చూసుకుంటే పాలకొండ మనకి తెలుగుదేశం ఇచ్చారు, తర్వాత సాలూరు, పాడేరు, ఈ 3 ఎన్డీఏకి ఇచ్చారు. సో మొత్తం ఇక్కడ 4 సీట్లు వైఎస్ఆర్సీపీకి వెళ్ళబోతున్నాయి ఓవరాల్గా చూసుకుంటే. ఇది 4, అక్కడ 1, 5 సీట్లు ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీకి వెళ్ళాయి.
సో మేడం, ఇక్కడ అరకు లోక్సభ విషయానికి వస్తే మరి ఇక్కడ లోక్సభ అరకులో వైసీపీ గెలవబోతున్నా చెప్తోంది.
ఇది ముందు నుంచి డౌట్గానే ఉంది. అరకు లోక్సభ వైఎస్ఆర్సీపీకి వెళ్తాను ఫస్ట్ నుంచి ఒక సందేహంతో ఉన్నాము కాబట్టి లోక్సభ ఇక్కడ దీనికే వెళ్తుంది.
సో విశాఖపట్నం మేడం, విశాఖపట్నంలో మరి ఇక్కడ టీడీపీ లోక్సభ స్థానం అంటుంది. సో అసెంబ్లీ నియోజకవర్గాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
చూడండి, మీకు శృంగవరపు కోట కావచ్చు, భీమిలి, విశాఖపట్నం తూర్పు, విశాఖపట్నం దక్షిణం, విశాఖపట్నం ఉత్తరం, విశాఖపట్నం పశ్చిమం, గాజువాక, ఆల్రెడీ మనం వీటి గురించి డిస్కస్ చేసుకున్నాం. మొత్తం తెలుగుదేశం కూటమే స్వీప్ చేస్తుందని.
సో విశాఖపట్నం
అదేవిధంగా లోక్సభ కూడా మనం ముందే చెప్పుకున్నట్టుగా తెలుగుదేశం కూటమికే వస్తుంది, క్లీన్ స్వీప్ ఇక్కడ అంతే.
సో క్లీన్ స్వీప్ చేసిందంటారు. సో గతంలో అయితే గాజువాక నుంచి జనసేన పార్టీ నుంచి Pawan Kalyan గారు పోటీ చేశారు. మరి ఈసారి ఆయన అప్పుడు ఓడిపోవడం జరిగింది.
ఎస్
ఇప్పుడైతే మరి కూటమిదే విజయం అని చెప్తుంది. సో చూద్దాం మేడం. అనకాపల్లి మేడం, సో ఇక్కడ అనకాపల్లి లోక్సభ సీటు ఎన్డీఏ కూటమి విజయకేతనం ఎగరవేయబోతుంది.
ఎస్
మరి శాసనసభ నియోజకవర్గాల గురించి ఏం చెప్తారు మీరు?
ఇవి కూడా మొత్తం చూడండి క్లీన్ స్వీప్ అనకాపల్లి కూడా మనం చెప్పుకున్నట్టుగానే మనకు అన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే వీళ్ళు ఎవరి పైనీర్ సర్వే కావచ్చు, మనం జనరల్గా మనం మాట్లాడుకున్నది కావచ్చు, అన్నీ ఇంచుమించు ఒకలాగానే వస్తున్నాయి, పెద్ద తేడా ఏం లేదు. మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్టుగానే ఇక్కడ మొత్తం అనకాపల్లి కూడా మనం చెప్పుకున్నాం తెలుగుదేశం కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందని. అలాగే లోక్సభ కూడా మనకి తెలుగుదేశం కూటమికి వస్తుందని చెప్పుకున్నాం కాబట్టి ఆ రకంగానే వస్తుంది.
సో విశాఖపట్నంతో పాటు అనకాపల్లి కూడా టీడీపీని clean sweep చేసిందన్నమాట.
Yes, clean sweep. Yeah,
Kakinada madam, Kakinada కూడా మరి లోక్సభ అయితే NDA కూటమి అంటుంది.
Kakinada Lok Sabha NDA కూటమి, అది మనం అనుకున్నదే. తర్వాత మొత్తం క్లీన్ స్వీప్.
సో ఇక్కడ కూడా క్లీన్ స్వీప్ చూపిస్తోంది మొత్తం ఎన్డీఏ కూటమికి 7 సీట్లు.
ఇక్కడైతే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఒకటి ఏంటంటే ముఖ్యంగా పిఠాపురం ఒకటి ఎంత మెజారిటీ తోటి Pawan Kalyan గెలుస్తారు అన్న దాని మీద చాలా బెట్టింగులు అయితే నడుస్తున్నాయి, కోట్లలోనే బెట్టింగ్లు ఉన్నాయని విన్నాం మనం.
పిఠాపురం.
సో పిఠాపురం అనేది ఇప్పుడు చాలా అందరూ చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న ఒక ఇది. మొత్తానికి ఓవరాల్గా కాకినాడ ఎన్డీఏ కూటమే కాబట్టి సరే లోక్సభ కూడా వాళ్ళకే అది.
నెక్స్ట్ రాజమండ్రి మేడం, రాజమండ్రి కూడా
రాజమండ్రి కూడా ఫుల్ స్వీప్ అమ్మా, లోక్సభ కూడా తెలుగుదేశం కూటమి అలయన్స్కే వచ్చింది.
లోక్సభ అయితే ఎన్డీఏ అలయన్స్కే వచ్చింది.
సో ఇక్కడ కూడా 7 సీట్లు తెలుగుదేశమే,
సో ఇక్కడ కూడా క్లీన్ స్వీప్ చేసిందంటారు.
అంతే, ఖాతాలోనే పడింది మొత్తం.
రాజమండ్రి కూడా ఎన్డీఏ ఖాతాలోనే పడింది అంటారు. సో నెక్స్ట్ అమలాపురం.
అమలాపురం మీకు మొత్తం అసలు మీరు ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు అమలాపురంలో కూడా క్లీన్ స్వీప్ చేస్తుంది.
సో
అదేవిధంగా లోక్సభ కూడా మనకు తెలుగుదేశం కూటమికే వస్తుంది. అయితే ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైతే తూర్పుగోదావరి ఏ పార్టీకి అనుకూలంగా మొత్తం సీట్లు వస్తాయో అక్కడ తప్పకుండా వాళ్లే అధికారాన్ని హస్తగతం చేసుకుంటారు. ఇది కూడా మనం మాట్లాడుకున్నాం. ఆ రకంగానే ఇక్కడ 7 సీట్లు తెలుగుదేశం కూటమికే ఉన్నాయి, అలాగే లోక్సభ కూడా తెలుగుదేశం కూటమికే ఉన్నాయి. సో ఈస్ట్ గోదావరి కావచ్చు, రాజమండ్రి కావచ్చు, మొత్తం మీరు ఏవి చూసుకున్నా కూడా క్లీన్ స్వీప్లో ఉన్నాయి మనకి.
నర్సాపూర్ మేడం, నర్సాపూర్ కూడా
నర్సాపురం కూడా చిత్రంగా మొత్తం 7 లోక్సభ కూడా అలయన్స్కే వచ్చింది.
లోక్సభ కూడా అలయన్స్కే వచ్చింది.
ఇక్కడ ఉండి కూడా మనకి చాలా ఇంపార్టెంట్ రఘురామకృష్ణరాజు గారు.
అవును, రఘురామకృష్ణంరాజు గారు పోటీ చేయబోతున్నారు.
సో వారికి ఎంత మెజారిటీ వస్తుందో అది చూడాలి ఈసారి. అది కూడా చాలా ఉత్కంఠభరితమైంది. ఏలూరులో ఒక్క పోలవరం ఒక్కటే వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. అంటే మరి పోలవరం పూర్తి చేయకపోయినా పోలవరం వెళ్తుంది అంటే ఆశ్చర్యపడాల్సిన విషయం మనం.
అవును, ఇక్కడ లోక్సభ అయితే
మిగతా లోక్సభ కూడా మనకి ఎన్డీఏ కూటమికే వెళ్తుంది.
So Machilipatnam madam, Machilipatnam.
Machilipatnam full Sweep అమ్మా, 7 తెలుగుదేశం కూటమికే, లోక్సభ కూడా తెలుగుదేశం కూటమికే.
సో ఏ శాసనసభ నియోజకవర్గాలను తీసుకున్నా కూడా ఇక్కడ ఆల్మోస్ట్ ఎన్డీఏ కూటమికే క్లీన్ స్వీప్ని అయితే చూపిస్తున్న పరిస్థితి.
ఎస్,
సో నెక్స్ట్ మచిలీపట్నం కూడా ఎన్డీఏ అలయన్స్ క్లీన్ స్వీప్ చేస్తుంది అని చెప్తోంది ఈ సర్వే అయితే. నెక్స్ట్ విజయవాడ. సో విజయవాడ ఏం చెప్తారు?
విజయవాడ కూడా మొత్తం కైవసం చేసుకుంటోంది ఎన్డీఏ కూటమి 6కి 6.
ఇక్కడ తిరువూరు ఒకటి మాత్రం
కాకపోతే తిరువూరు ఒక్కటి, ఎస్సీ నియోజకవర్గం ఒక్కటి వైఎస్ఆర్సీపీకి వెళ్తుంది, తిరువూరులో వీస్తోంది.
సో ఫ్యాన్ గాలి తిరువూరులో వీస్తుంది.
ఇక్కడ మనకి విజయవాడ మాత్రం తెలుగుదేశం కూటమి వస్తుంది.
సో గుంటూరు విషయానికి వచ్చినట్టయితే మరి గుంటూరులో లోక్సభ సీట్ అయితే ఎన్డీఏ కూటమికే చూపిస్తుంది. సో గుంటూరు లోక్సభ స్థానంలో ఎవరు పోటీ చేయబోతున్నారు మేడం?
పెమ్మసాని గారు ఆయన వస్తున్నారు, అంటే అందరూ నిల్చున్నారు. బట్ ఆయనకి ఎంత మెజారిటీ వస్తుందో చూడాలి, because ఇది చాలా ప్రెస్టీజ్గానే వాళ్ళు తీసుకున్నారు. అదేవిధంగా ఎన్డీఏ కూడా 7కి 7 ఎన్డీఏ కూటమికి వస్తుంది. చూడాలి మరి పెమ్మసాని గారు గెలుస్తున్నారా లేదా అనేది.
సో గుంటూరు అనగానే ముఖ్యంగా మంగళగిరి మేడం, మంగళగిరి నుంచి లోకేష్ గారు పోటీ చేయబోతున్నారు కాబట్టి
మంగళగిరి అసలు లోకేష్ గారు, సో ఇప్పుడు లోకేష్ గారికి కూడా ఈసారి ఏంటంటే 40,000 పైనే వస్తుంది వారికి మెజారిటీ అనేది వచ్చింది.
మెజారిటీ. ఓకే, ఇక్కడైతే మరి
సో ఇప్పుడు మంగళగిరి చాలా ఇంపార్టెంట్. ఇంతకు ముందు మనం చూసాం పిఠాపురం ఒకటి, మంగళగిరి ఒకటి, ఉండి ఒకటి, గుంటూరు లోక్సభ స్థానం ఒకటి, ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నాయి. వీళ్ళందరూ ఎంత మెజారిటీ తోటి విన్ అవుతారు అనేది మనం చూడాలి.
సో గతంలో మనం చూసాం మంగళగిరిలో nara lokesh గారు ఓడిపోయిన పరిస్థితి. మరి ఈసారి గెలిపే కాదు, చాలా భారీ మెజారిటీతో ఆయన గెలవబోతున్నారు అని కూడా మనం వార్తలు విన్నాం. ఈ నేపథ్యంలోనే ఇక్కడ సీట్ అయితే టీడీపీకే చూపిస్తున్న పరిస్థితి. ఇంకా నెక్స్ట్ నర్సరావుపేట లోక్సభ ఎలా ఉంది, అలాగే శాసనసభ ఎలా ఉంది మేడం, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
నర్సరావుపేట లోక్సభ అయితే మనకి తెలుగుదేశం కూటమికి వస్తుంది, కానీ నర్సరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం మాత్రం వైఎస్ఆర్సీపీకి వెళ్తుంది. సో మొత్తం 7 శాసనసభ స్థానాల్లో 6 ఎన్డీఏ గెలుచుకుంటే వైఎస్ఆర్సీపీకి ఒకటి వస్తుంది. లోక్సభ మాత్రం తెలుగుదేశం కూటమికి వస్తుంది.
సో నర్సరావుపేట శాసనసభ నియోజకవర్గంలో ముఖ్యంగా చెప్పుకోదగ్గది మాచర్ల మేడం. మరి మాచర్లలో మొన్న ఎంత జరిగిందో చూసాం.
మాచర్ల ఇప్పుడు పిన్నెల్లి సోదరులు, సో పిన్నెల్లి సోదరులు ఓడిపోతున్నారు, గోడ దూకి ముందే పారిపోయారు వాళ్ళు, మనం చెప్పుకున్నదే. కాబట్టి మాచర్ల అనేది వైఎస్ఆర్సీపీకి ఈసారి వాళ్ళు ప్రజలు హస్తగతం చేయట్లేదు వాళ్ళకి. సో తెలుగుదేశం కూటమికే వాళ్ళు ఓట్లు వేశారు, ఎందుకంటే వాళ్ళు విసిగిపోయారు, వాళ్ళు భయభ్రాంతులు అయిపోయి విసిగిపోయి అసలు పిన్నెల్లి సోదరులు ఇప్పుడు మాచర్ల అడుగుపెట్టే పరిస్థితి లేకుండా ఎన్నికల కమిషన్ అయితే చేసింది.
సో ఈ నేపథ్యంలో మరి అలయన్స్ ఇక్కడ విజయం సాధించబోతుందని ఇచ్చారు. ముఖ్యంగా సత్తెనపల్లి గురించి ఏం చెప్తారు మీరు? సత్తెనపల్లి నుంచి మరి అంబటి రాంబాబు బరిలో దిగుతున్నారు, మరి ఈసారి ఆయన ఓడిపోబోతున్నారు అని చెప్పి దీంట్లో చెప్తుంది. మరి ఎలా ఉంటుందంటారు అంబటి రాంబాబు ఎందుకు ఓడిపోతారు?
సత్తెనపల్లి మీద ఆల్రెడీ అంబటి రాంబాబు గారు కోర్టుకు వెళ్ళారు, మళ్ళీ రీపోలింగ్ పెట్టమని కోర్టు ఒప్పుకోలేదు. కొన్ని 3 పోలింగ్ బూతులు అయితే ఆయన మెన్షన్ చేసి ఇక్కడ ఈ 3 చోట్ల మాకు రీపోలింగ్ పెట్టమన్నారు, కానీ వాళ్ళు పెట్టలేదు. అంటే అంబటి రాంబాబుకు ముందే ఓడిపోతానని తెలుసు, అందుకోసం ఆయన రీపోలింగ్ అడిగారు. కానీ తెలుగుదేశం కూటమి అక్కడ విజయం సాధించబోతుంది. మనం అనుకున్నట్టుగానే ఈసారి వైసీపీలో ఉండే పెద్ద తలకాయలు, ముఖ్యంగా పెద్ద తలకాయలు ఇన్ the sense Jaganmohan రెడ్డికి అనుకూలంగా ఉండే మంత్రులందరూ కూడా ఇంటి బాట పట్టబోతున్నారు.
ఓకే. బాపట్ల మేడం, బాపట్ల లోక్సభ అయితే అలయన్స్కే చూపిస్తోంది.
బాపట్ల కానీ ఇక్కడ 2 సీట్లు గెలుచుకోబోతున్నారు, బాపట్ల అండ్ చీరాల.
సైకిల్.
ఈ 2 వైఎస్ఆర్సీపీకి వెళ్ళబోతున్నాయి. ఎన్డీఏకి 5 స్థానాలు ఇస్తున్నారు. కాకపోతే లోక్సభ మీరు చెప్పినట్టుగా తెలుగుదేశం కూటమికే ఇవ్వబోతున్నారు. సో బాపట్ల చాలా గట్టిగా వాళ్ళు ప్రయత్నించినట్టున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
Next Ongole madam, Ongole Lok Sabha నియోజకవర్గం కూడా కూటమికే చూపిస్తోంది, ఇండియా అలయన్స్ గెలవబోతుంది అంటోంది.
7 అసెంబ్లీలో 6 తెలుగుదేశానికైతే ఎర్రగొండపాలెం ఒక్కటే వైఎస్ఆర్సీపీకి వెళ్తుంది. సో ఇక్కడ ఒంగోలు లోక్సభ కూడా తెలుగుదేశం అంటే తెలుగుదేశం కూటమికే వెళ్ళబోతుంది.
అయితే గతంలో మనం కొన్ని కొన్ని సర్వే సంస్థలు అయితే కనిగిరి వైసీపీ ఖాతాలోకి వేసిన పరిస్థితి అయితే మనం చూసాం. కానీ మరి ఈ పయనీర్ పోల్ సర్వేలో అయితే మరి కనిగిరి టీడీపీ ఖాతాలోకి వెళ్ళినట్టు అయితే చూపిస్తోంది.
అంటే అందుకు రీజన్ మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, మీకు ఎలక్షన్ ముందు ఒక నెల ముందు నుంచి ఓటర్ల నాడి మారింది. మీరు గమనించినట్టయితే మార్చిలో కంటే కూడా ఏప్రిల్కి వచ్చేసరికి వాళ్ళ విధానం అంటే వాళ్ళ ఆలోచన విధానం మారింది. సో దానివల్ల ఓటింగ్ పర్సెంట్లో వచ్చే మార్పుల వల్ల కొన్ని స్థానాలు ఎక్కువగా ఎన్డీఏకి వచ్చాయి. అంటే మనం బిగినింగ్లోకి ఈ జనసేన కూటమిలో చేరాక మీకు మార్పు వచ్చింది, ఆ తర్వాత బీజేపీ చేరాక ఇంకా మార్పు వచ్చింది. సో ఆ మార్పు మీకు ఇందులో మీకు ప్రతిఫలిస్తుంది.
నెల్లూరు తీసుకుంటే నెల్లూరు లోక్సభ కూడా సైకిల్ ప్రభంజనం సృష్టించబోతుంది అని ఇచ్చింది. మరి ఇక్కడైతే ఓవరాల్గా 7 నియోజకవర్గాలు అయితే ఉన్నాయి.
ఇప్పుడు నెల్లూరులో మీకు ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మన ఈయన ఉన్నారు కదా విజయసాయి రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు కూడా ఓటమి పాలు కాబోతున్నారు.
సో ఇక్కడ టీడీపీనే గెలవబోతుంది.
అన్ని మొత్తం 7 టీడీపీనే, తర్వాత లోక్సభ కూడా ఎన్డీఏకే క్లీన్ స్వీప్.
మొత్తం 7 నియోజకవర్గాల్లో 7 ఎన్డీఏనే క్లీన్ స్వీప్ చేసింది.
సో విజయసాయి రెడ్డి గారు, A2 Vijayasai Reddy గారు కూడా ఇప్పుడు ఇంటి
ఈసారి ఇంటికి వెళ్ళబోతున్నారు అనమాట.
బాట పట్టబోతున్నారు.
So next Tirupati. So Tirupati
Tirupati కూడా మీకు చాలా ఏంటంటే ఇది కొంచెం క్లిష్టమైనదే, కానీ తిరుపతిలో తెలుగుదేశం కూటమి వస్తుందంటే చాలా ఆశ్చర్యపోవాలి మనం. ఎందుకంటే Lok Sabha అయినా సరే మీకు ఇవన్నీ కూడా ఇక్కడ తిరుపతి ఈవెన్ శాసనసభ కూడా అసలు గెలుస్తారా లేదా అనుకున్న తిరుపతిలో ఈ ఎన్డీఏ కూటమి, సో వాళ్ళు ప్రభంజనం ఎగరవేయబోతున్నారు.
Lok Sabha.
కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు అంటే ప్రజల నాడి మారింది అనడానికి తిరుపతి మనకి ఒక ఉదాహరణ. ఓన్లీ ఒక సూళ్ళూరుపేట ఒక్కటి, తర్వాత సత్యవేడు, ఈ రెండు మాత్రం వాళ్ళకి వైఎస్ఆర్సీపీకి వెళ్ళబోతుంది.
సో ఇక్కడ ఓవరాల్గా 7 నియోజకవర్గాలు ఉంటే ఇక్కడ 5 వచ్చేసి అలయన్స్కి చూపిస్తుంది, కేవలం 2 మాత్రమే వైఎస్ఆర్సీపీకి చూపిస్తుంది.
కానీ తిరుపతి మాత్రం ఎన్డీఏ హస్తగతం చేసుకోబోతోంది. తిరుపతి చాలా ఇంపార్టెంట్ కూడా ఈసారి.
ఎస్. అండ్ ఇంతకు ముందు చూసిన కొన్ని సర్వేల్లో, ఎలక్షన్స్కి ముందు వచ్చిన కొన్ని సర్వేలు అయితే శ్రీకాళహస్తి వైఎస్ఆర్సీపీకే చూపించింది. కానీ ఈ సర్వే సంస్థ అయితే శ్రీకాళహస్తి మరి టీడీపీ ఖాతాలోకి వేసింది. ఎక్కువగా తిరుపతిలో గతంలో అయితే వైసీపీని కొంచెం మెజార్టీ ఎక్కువ చూపించింది. మరి ఈసారి అయితే పరిస్థితి పూర్తిగా మారినట్టే కనిపిస్తుంది. నెక్స్ట్ చిత్తూరు మేడం, ముఖ్యమైనటువంటి శాసనసభ నియోజకవర్గం.
అవును, ముఖ్యంగా కుప్పం మనం మాట్లాడుకోవాల్సింది.
సో
కుప్పంలో Chandrababu నాయుడు గారు ఈసారి గతంలో కంటే చాలా ఎక్కువ మెజారిటీతోటి గెలుస్తారు అని వచ్చింది మనకి. సో ఇక్కడ ఒక్క నగరి కూడా చూడండి, ముఖ్యమైనది రోజా గారు.
రోజా గారు అంటే ఆవిడే ఒప్పేసుకున్నారుగా ఈసారి నేను ఓడిపోతున్నానని.
నగరి ఈసారి ఒప్పుకున్నారు. యా, ముందే ఏడ్చేసింది ఆవిడ.
సో ఆవిడ అనుకున్నట్టే జరిగింది అక్కడ.
అంటే ప్రజలకు ముందే ఆవిడ ఇచ్చేసింది హింటు, నేను ఓడిపోతున్నానని ముందే ఏడ్చేసింది ఆవిడ.
అవును
ఆ నెపాన్ని కుమార్ గారి మీద నెట్టేసింది, వాళ్ళ పార్టీ వాళ్ళ మీదే.
అవును.
తెలుగుదేశం వాళ్ళు ఏం చేయలేదు నాకు అన్యాయం అని చెప్పుకుంది ఆవిడ. ముఖ్యంగా పెద్దిరెడ్డి చాలా బాగా పనిచేశాడు ఆయన ఆవిడకి వ్యతిరేకంగా. కాబట్టి నగరి నియోజకవర్గంలో రోజా ఓడిపోతుందంటే ఆవిడకి ఇంకా నెక్స్ట్ మద్రాసు బాట పట్టాలి ఆవిడ.
రైట్. ఇక్కడ చిత్తూరు లోక్సభ అయితే ఎన్డీఏ అలయన్స్కే చూపిస్తుంది. ముఖ్యంగా చంద్రగిరి మేడం, మొన్న చంద్రగిరిలో కూడా గొడవ జరిగిన పరిస్థితి.
గొడవలు జరిగాయి కాబట్టి మనకి ఇది కూడా తెలుగుదేశం కూటమి కంటే పర్వాలేదు. సో నగరి ఒక్క గంగాధర నెల్లూరు ఒక్కటే మనకి వైఎస్ఆర్సీపీకి చూపిస్తుంది. చిత్తూరు, పూతలపట్టు, పలమనేరు, కుప్పం ఎస్పెషల్లీ మనం మాట్లాడుకున్నాము. ఈ కుప్పంలో అయితే ఎక్కువ మెజారిటీ వస్తుంది, నగరిలో ఎంత మెజారిటీ వస్తుందో చూడాలి మనం.
సో రైట్, గాలి ముద్దు కృష్ణం నాయుడు కొడుకు ఎవరో పోటీ చేస్తున్నట్టున్నారు ఇక్కడ టీడీపీ నుంచి.
అవునవును, ఎస్ ఎస్.
So next Rajampet.
Rajampet
Rajampet Lok Sabha అయితే ఫ్యాన్ గాలి వీస్తుంది మేడం ఇక్కడ.
ఫ్యాన్ గాలి వీస్తుంది అది
మరి శాసనసభ నియోజకవర్గాల పరిస్థితి ఏంటి?
కూడా. ఇక్కడ కూడా 3 వాళ్ళకే, 3 4 వెళ్తున్నాయి. పుంగనూరు కూడా వాళ్ళకే వెళ్తుందండి.
సో పుంగనూరు.
మదనపల్లె, పీలేరు, రాజంపేట మాత్రం ఎన్డీఏకి వెళ్తుంది అది.
సో ఈ ముఖ్యంగా ఇక్కడ 7 నియోజకవర్గాలు ఉంటే 4 వైఎస్ఆర్సీపీకి, ఎన్డీఏ కూటమికి 3 చూపిస్తుంది. ఇక్కడ ఏంటి అంటే తంబళ్ళపల్లె ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పుంగనూరు. ఈ 2 నియోజకవర్గాలు అయితే మరి వైసీపీ మొన్న ఎంత హల్చల్ చేసిందో చూసాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన అల్లర్లు కావచ్చు. మరి ఈ 2 నియోజకవర్గాలను కూడా ఆయన చేతిలో పెట్టుకొని అదర్ పార్టీస్ వాళ్ళని కూడా నియోజకవర్గంలోకి ఎంటర్ కానివ్వకుండా చూశారు.
ఎస్,
మరి ఆ నేపథ్యంలోనో ఏమో ఈసారి
అంటే ఇక్కడ మీరు చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ రిగ్గింగ్ జరిగిందని మనం చెప్పుకోవచ్చు ఈ రెండు. ఎందుకంటే పెద్దిరెడ్డి ఎవరిని రానివ్వలేదు, అసలు అడుగు పెట్టనివ్వలేదు కాబట్టి అక్కడ మీకు సరిగా జరగలేదు పోలింగ్ అనేది. అంటే అసలు వీళ్ళని తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళని ఆయన ఎంటర్ కానివ్వలేదు కాబట్టి ఏకపక్షంగా అక్కడ ఓట్లు పడి ఉండొచ్చు.
సో నెక్స్ట్ కడప కూడా ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి ఇక్కడ.
కడప
సో ముఖ్యంగా మన పులివెందుల
ఉండండి ఉండండి, ఇక్కడ మనం పులివెందుల సో జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నారు. కడప
మేడం, ఇక్కడ ఇంకొకటి మేడం, కడప లోక్సభ నుంచి మరి కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిల గారు, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి అవినాష్ రెడ్డి గారు పోటీ చేశారు. మరి మనం ఆల్మోస్ట్ ఈసారి అక్కడ ప్రజలు షర్మిలకే పట్టం కడతారనుకుంటే మరి ఇక్కడ వైఎస్ఆర్సీపీ చూపిస్తుంది మేడం. అంటే అవినాష్ రెడ్డి గెలిచే ఛాన్స్ ఉంటుందంటారా?
అంటే అవినాష్ రెడ్డి గురించి మనం మాట్లాడుకున్నాం కదా, అతను ఏదో డీల్ కుదుర్చుకున్నాడు త్రూ భరత్ రెడ్డి వాళ్ళ నాన్నగారి ద్వారా అని విన్నాం మనం, ఇవాళే మాట్లాడుకున్నాం.
ఓకే.
కాబట్టి మరి లోక్సభ ఒకవేళ అవినాష్ రెడ్డి గెలిస్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి అని కూడా మనం మాట్లాడుకున్నాం. కాబట్టి అది చూడాలి ఎంతవరకు అవుతుందని. తర్వాత కడప శాసనసభ అయితే తెలుగుదేశానికే వస్తుంది. పులివెందుల కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, కాకపోతే ఎంత మెజారిటీ వస్తుందనే చూడాలి. గతంలో వారికి 93,000 ఓట్లు పోలయ్యాయి ఆయనకి, ఈసారి ఎంత చూడాలి. కమలాపురం అయితే వాళ్ళకే వెళ్తుంది. సో మళ్ళీ ప్రొద్దుటూరు కూడా ఇంపార్టెంటే, ప్రొద్దుటూరు కూడా వాళ్ళకే వెళ్తుంది.
అయితే
అది మొత్తం 3 ఎన్డీఏ, వైఎస్ఆర్సీపీ 4.
సో మేడం ఇక్కడ 7 నియోజకవర్గాల్లో కూడా ఓన్లీ కేవలం 4 అంటే కడప అనేది వైఎస్ ఫ్యామిలీకి అడ్డాగా చెప్పుకుంటారు. అలాంటి అడ్డా అయినటువంటి నియోజకవర్గాల్లో కూడా 4 కేవలం చూపిస్తోంది. ఆల్మోస్ట్ 3 అయితే మరి కూటమికే చూపిస్తున్న పరిస్థితి.
మీకు అసలు 3 తెలుగుదేశానికి వచ్చాయి అంటేనే వాళ్ళు కడపలో బాగా వేసినట్టు Telugu Desam.
అవును.
So it may go to 7 next time, at least 5 to 6 డెఫినెట్గా 2029కి వెళ్తాయి. మనం ఆల్రెడీ దీని గురించి మాట్లాడుకున్నాం. 3 సీట్లు తెలుగుదేశం కైవసం చేసుకుంది అంటేనే ప్రజలు ఏ రకంగా ఉన్నారు, వాళ్ళ మీద యాంటైట్లింగ్ యాక్టివ్ అని ఎంత బాగా పనిచేశాయి, జగన్మోహన్ రెడ్డి మీద ఉండే వ్యతిరేకత కూడా ఇది ప్రతిఫలిస్తుంది.
రైట్. సో నంద్యాల కూడా లోక్సభ సీట్ అయితే ఇక్కడ ఫ్యాన్ గాలే వేయబోతుందని చూపిస్తోంది.
వేయబోతోంది.
ఇక్కడ మొత్తంగా 7 నియోజకవర్గాలు ఉన్నాయి.
3 శాసనసభ కూడా వాళ్ళకే వెళ్తున్నాయి. 7లో 4 తెలుగుదేశానికి వెళ్తున్నాయి.
సో
ఆళ్ళగడ్డ కూడా మనకి ఇంపార్టెంటే, కాకపోతే నందికొట్కూరు, నంద్యాల కూడా వాళ్ళకే వెళ్తుంది, పాణ్యం వాళ్ళకే వెళ్తుంది. డోన్ అండ్ బనగానపల్లె తెలుగుదేశం.
సో
కేవలం ఎన్డీఏ కూటమికి అయితే 4 అసెంబ్లీ నియోజకవర్గాలు, వైఎస్ఆర్సీపీకి అయితే 3 నియోజకవర్గాలను చూపిస్తోంది.
4, 3 లోక్సభ వైఎస్ఆర్సీపీకే ఇచ్చారు.
సో నంద్యాలలో లోక్సభలో వైఎస్ఆర్సీపీ అంటారు. సో ఇక్కడ నంద్యాలలో ఉన్నటువంటి పరిస్థితి.
ఎస్,
మరి కర్నూలు తీసుకుంటే ఇప్పుడు
కర్నూలులో కూడా 3ఏనండి శాసనసభ తెలుగుదేశానికి.
కానీ లోక్సభ అయితే కర్నూలు వైఎస్ఆర్సీపీకే చూపిస్తోంది.
కర్నూలు వైఎస్ఆర్సీపీకే వెళ్ళింది.
ఇక్కడ మొత్తం
4 వైఎస్ఆర్సీపీ ఇక్కడ మంత్రాలయం, ఆదోని, ఆలూరు, తర్వాత కోడుమూరు. మొన్న కోడుమూరు కూడా చాలా ఇంపార్టెంటే మనకి. సో అక్కడ కూడా వైఎస్ఆర్సీపీనే బాగా వేస్తుంది.
ఇక్కడ లోక్సభ సీటు కావచ్చు, అలాగే 4 నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్సీపీకే చూపిస్తుంది. మరి ఎన్డీఏ అలయన్స్కి అయితే 3 నియోజకవర్గాలనే చూపిస్తున్నటువంటి పరిస్థితి. కర్నూలులో అయితే మరి టీడీపీనే గెలవబోతుంది అని రిపోర్ట్ అయితే చెప్తోంది. మరి నెక్స్ట్
అనంతపూర్లో ఫ్యాన్కి ఒకటేనండి శాసనసభలో. లోక్సభ తెలుగుదేశం కూటమి, మొత్తం 6 తెలుగుదేశం కూటమి, వైఎస్ఆర్సీపీ ఒకటి అంతే,
సో లోక్సభ వచ్చేసి అలయన్స్కే చూపిస్తోంది.
అలయన్స్కే చూపిస్తుంది.
నెక్స్ట్ హిందూపూర్.
హిందూపూర్ మనకి ఇంపార్టెంట్. హిందూపూర్లో మనకి తెలుగుదేశం బాలకృష్ణ గారు ఈసారి ఎంత మెజార్టీ చూడాలి. సో వారు గతం కంటే ఎక్కువ వస్తుంది అని అన్నారు. 16,000 మెజార్టీ ఎంతో లాస్ట్ టైము, ఈసారి ఇంకా ఎక్కువ రావచ్చు.
అవును.
అదేవిధంగా ఒక్క మడకశిర ఒక్కటే ఫ్యాన్ గాలి చూపిస్తుంది. ఈవెన్ లోక్సభ కూడా మనకి తెలుగుదేశం వస్తుంది.
సో ముఖ్యంగా ఇక్కడ బాలకృష్ణ గారితో పాటు ఇక్కడ రాప్తాడు నియోజకవర్గం గురించి కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి.
రాప్తాడు కూడా ఎస్.
ఇక్కడ రాప్తాడు నుంచి పరిటాల సునీత పోటీ చేస్తుంది. మరి ఇక్కడ ఎన్డీఏ కూటమి గెలవబోతుందని చెప్పి ఈ సర్వేలో ఇచ్చింది. సో ఇక్కడ కేవలం ఒక్క సీటు మాత్రమే వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. మిగతా ఆల్మోస్ట్ అన్ని సీట్లు కూడా 6 కూడా ఎన్డీఏ అలయన్స్ కనే చూపిస్తోంది హిందూపూర్లో.
సో టోటల్ మన ఎక్స్పెక్టెడ్ సీట్స్ చూసుకుంటే ఎంపీ 20 ఇచ్చారు ఎవరికి, తెలుగుదేశానికి. ఇక్కడ వైఎస్ఆర్సీపీకి 5 చూపిస్తుంది. ఎమ్మెల్యేలు మొత్తం 144 చూపిస్తున్నారు, ఇక్కడ 31 చూపిస్తుంది. అంటే మనం 145 మొదటి నుంచి చెప్తున్నాం మనం. సో ఒక్క సీటు అటు ఇటుగా ఉంది. చూద్దాం. 52% ఎన్డీఏ కంటే లాస్ట్ టైం 39% ఎంతో వచ్చినట్టు, 38. సో చాలా అంటే పెరిగినట్టే, ఎందుకంటే ఇప్పుడు పెరిగిన 82%కి పెరిగింది కాబట్టి అది ఇక్కడ మనకు చూపిస్తుంది.
అవును.
మహిళలందరూ కూడా వైఎస్ఆర్సీపీకి వేశారని వాళ్ళు అనుకున్నారు. మేము ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మహిళలు వచ్చారని కాదు అని ఇక్కడ మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. అదేవిధంగా 41% ఫ్యాన్కి, సో మిగిలిన వాళ్ళకి 4%, ఏదైనా అదర్స్ 3% ఉంది. సో చూద్దాం ఏదవుతుందో.
రైట్. రైట్. లాస్ట్ టైం అయితే మరి వైఎస్ఆర్సీపీ 151 అసెంబ్లీ స్థానాలు అయితే కైవసం చేసుకుంది. కానీ ఈసారి సగానికి సగం కన్నా తక్కువ, కేవలం 31 స్థానాలే ఈ సర్వేలో అయితే చూపిస్తోంది. మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం మనం చూసాం, ఈసారి గతంలో కన్నా ఒక సీటు ఎక్కువే ఎమ్మెల్యే సీటు, అలాగే ఒక ఎంపీ సీటు కూడా ఎక్కువే గెలుస్తామని. మరి ఇక్కడ చూస్తే చాలా తక్కువ సీట్లు అయితే చూపిస్తుంది. సో చూద్దాం మరి ఎగ్జిట్ పోల్లో ఈ సంస్థ చెప్పినట్టుగా మరి ఎన్డీఏ కూటమిదే అధికారం అంటుంది, అలాగే ఉంటుందా ఏంటి? మరి జూన్ 4 తర్వాత కూడా అక్కడ అధికారాన్ని ఎవరు కైవసం చేసుకోబోతున్నారు అని తెలిసే పరిస్థితి.